క్వశ్చన్ నెంబర్ 8, 20 వోల్టుల పొటెన్షియల్ భేదం వద్ద ఒక వాహకం గుండా 1 ఆంపియర్ విద్యుత్ ప్రవహిస్తే దాని నిరోధం ఎంత అని అంటున్నాడు. వాడిచ్చింది ఏంటంటే పొటెన్షియల్ భేదం, అదేవిధంగా విద్యుత్ ప్రవాహం, కనుక్కోవాల్సింది ఏంటంటే నిరోధం. ఈ మూడింటి మధ్య గల సంబంధం ఏంటంటే V is equal to IR. దీన్నే ఓం నియమం అంటాం, ఓం నియమం. ఓకేనా? మరి ఇక్కడ ఇచ్చిన విలువలు చూడండి అండి. V is equal to 20 volt ఇచ్చాడు, I is equal to 1 ampere ఇచ్చాడు. మనకి ఆర్ విలువ కావాలి. V is equal to IR నుంచి are is equal to ఏమవుతుంది? వి బై I అవుతుంది. V 20 by 1 20 ohms అవుతుంది. 20 ఓమ్స్. నిరోధానికి ప్రమాణాలు ఓమ్స్, ఐకి ప్రమాణాలు ఆంపియరు, వికి వోల్టులు. ఓకే, ఈ విషయాన్ని కూడా గుర్తించాలి మీరు ప్యారలల్గా. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక క్వశ్చన్లో 4-5 బిట్లు కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. జౌల్ నియమానికి సరైన రూపం. జౌల్ ఏం చెప్తున్నాడంటే ఏదైనా ఒక వాహకం గుండా విద్యుత్ ఐ ప్రవహిస్తున్నప్పుడు టీ అనే కాలంలో ఆర్ అనే నిరోధం ఉన్నటువంటి వాహకంలో ఇలా జరుగుతున్నప్పుడు దీంట్లో విడుదలయ్యే ఉష్ణరాశి క్యూకి సమీకరణం చెప్తాడు. Q is proportional to I square అని, Q is proportional to R అని, Q is proportional to T అని. ఈ మూడింటి నుంచి Q is equal to I square R T by J అని రాస్తాం. జే విలువ 1గా తీసుకుంటారు కాబట్టి సింపుల్గా Q is equal to I square R T వస్తుంది. ఎస్ఐ ప్రమాణాల్లో 1గా తీసుకుంటాం. అంటే ఇప్పుడు క్యూ is equal to ఏంది? I square RT. దీన్నే జౌల్ నియమం అంటాం. జౌల్ నియమం Q is equal to I square RT ఏడుంది? ఇక్కడ ఉంది చూడండి, సెకండ్ ఆప్షన్లో ఉంది. సెకండ్ ఆప్షన్లో Q is equal to I square RT. ఎందుకంటే మిగిలిన ఎంత అనవసరం మనకి, ఆ జౌల్ నియమం మీద తెలిస్తే డైరెక్ట్గా మన ఆన్సర్ దగ్గరికి వెళ్ళొచ్చు.
16th chemistry question, ఎకాబోరాన్ మూలక ప్రస్తుత నామము అనగా ఎకాబోరాన్ యొక్క ప్రస్తుత నామం స్కాండియం అనగా ఎస్సి, పరమాణు సంఖ్య 21. Answer second option. మరి ఇక్కడ 1865లో డిమిట్రీ మెండలీఫ్ అనే శాస్త్రవేత్త 63 మూలకాలను 7 పీరియడ్లుగా 9 గ్రూపులుగా మొట్టమొదటగా పట్టికా రూపాన్ని ఇచ్చినటువంటి శాస్త్రవేత్త డిమిట్రీ మెండలీఫ్. అతను బోరాన్ని పోలినటువంటి ఒక కొత్త మూలకాన్ని కనుగొనడం జరిగింది. దానికి నామకరణం చేయలేకపోయాడు. దానిని ఎకాబోరాన్ అనే పేరుతో పిలిచాడు. ఎకా అంటే పోలిన అని అర్థం, అంటే బోరాన్ని పోలిన మరొక మూలకం. అలానే అల్యూమినియంని పోలిన మరొక మూలకాన్ని గుర్తించి దాని పేరు ఎకా అల్యూమినియం అని పేరు పెట్టాడు. ఎకా అంటే పోలిన. అలానే సిలికాన్ అనే మూలకాన్ని పోలినటువంటి మరొక మూలకానికి ఎకా సిలికాన్ అని పేరు పెట్టాడు. తర్వాతి కాలంలో ఎకా బోరాన్ అన్నది స్కాండియంగా, ఎకా అల్యూమినియం అన్నది గాలియంగా, ఎకా సిలికాన్ అన్నది జెర్మేనియంగా తర్వాతి కాలంలో నామకరణం చేయబడింది. అనగా ఎకా బోరాన్ ఏదండి ఇప్పుడు స్కాండియం, ఎకా అల్యూమినియం గాలియం, ఎకా సిలికాన్ జెర్మేనియం. ఆ విధంగా ఇక్కడ మనకు అడిగింది ఏంటి? ఎకా బోరాన్ అనేది ప్రస్తుత నామం scandium. Now move to next question. Neutron లేని ఏకైక కేంద్రకం మూలకాలన్నింటిలోకెల్లా 118 మూలకాలు ఉన్నాయి మనకు. అంటే అన్ని మూలకాల్లో న్యూట్రాన్లు ఉంటాయి, అన్ని పరమాణులలో న్యూట్రాన్లు ఉంటాయి. న్యూట్రాన్ లేని ఏకైక కేంద్రకము 1H1 protium. అంటే పరమాణు సంఖ్య Z is equal to 1, Z is equal to 1. అలానే మనకి ఇక్కడ పరమాణు భారం వచ్చేసి 1 అండి. అంటే న్యూట్రాన్ల సంఖ్యను ఎలా లెక్కిస్తారు? సూపర్ స్క్రిప్ట్ మైనస్ సబ్స్క్రిప్ట్, అనగా 1 - 1 అనగా 0 న్యూట్రాన్లు, అనగా ఇదండి ప్రోటియం. అదే మనకు డ్యూటీరియం అంటే 1H2 అంటే 2 యూనిట్ల బరువును కలిగి ఉండే హైడ్రోజన్ డ్యూటీరియం. ఒకవేళ 3 AMUల లేకుంటే 3 యూనిట్ల బరువును కలిగి ఉన్నది ట్రీటియం అండి. మరి ఇక్కడ కార్బన్ అంటే C612 అంటే superscript minus subscript 12 - 6 అంటే 6 న్యూట్రాన్స్ వస్తాయి. మరి ప్రోటియం అంటే 1H1 అంటే 1 యూనిట్ బరువు ఉన్నటువంటి హైడ్రోజన్ అండి. 1 - 1 0గా చెప్తున్నాం. సూపర్ స్క్రిప్ట్ మైనస్ సబ్స్క్రిప్ట్, న్యూట్రాన్ల సంఖ్య 0 న్యూట్రాన్లు. న్యూట్రాన్ లేని ఏకైక కేంద్రకం ప్రోటియం అని మనం చదువుకున్నామండి. Third option.
Question number 23, capital జీకి ప్రమాణాలు అంటున్నాడు. మీకు ప్రీవియస్ టెస్ట్లో చెప్పిన రైట్, జీకి ప్రమాణాలు newton metre square per kg square అని, దాని విలువ వచ్చే 6.67 into 10⁻¹¹ newton metre square per kg square. దీన్ని కనుక్కున్న శాస్త్రవేత్త కూడా చెప్పాను ఆ టెస్ట్లో, క్యావెండిష్, అంటే ప్రీవియస్ టెస్ట్లో చూసుకోండి. దీన్నే న్యూటన్ విశ్వగురుత్వాకర్షణ స్థిరాంకం అంటాం దీన్ని. ఇప్పుడు చెప్పండి, మొత్తానికైతే ప్రమాణాలు newton metre square per kg square యాడుంది, ఇక్కడ ఉంది, సెకండ్ ఆప్షన్లో ఉంది చూడండి ఆన్సరు.
ఇది క్వశ్చన్ నెంబర్ 31, ద్రవ్యవేగంలో మార్పు అంటున్నాడు. ద్రవ్యవేగంలో మార్పు ఎప్పుడు కూడా ప్రచోదనానికి సమానం అవుతుంది. ప్రచోదనం అంటే బలము into column, that is equal to delta P. దీన్నే ద్రవ్యవేగంలో మార్పు అంటాం. ద్రవ్యవేగంలో మార్పు తుది ద్రవ్యవేగం మైనస్ తొలి ద్రవ్యవేగం, ఈ ఐనే ప్రచోదనం అంటాం. ప్రచోదనం జనరలైజ్డ్ ఫార్ములా ఇది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ప్రచోదనం అవుతుంది. ఓకే, ద్రవ్యవేగంలో మార్పు. అదే ద్రవ్యవేగంలో మార్పు రేటు అయితే బలాన్ని ఇస్తుంది, కానీ ఓన్లీ ద్రవ్యవేగంలో మార్పు అయితే ప్రచోదనం. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, డెల్టా పీకి అంటే పీకి ఏ ప్రమాణాలు ఉంటాయో ఐకి కూడా ఏ ప్రమాణాలు ఉంటాయి, లేదా ఐకి ఏ ప్రమాణాలు ఉంటే డెల్టా పీకి కూడా ఏ ప్రమాణాలు ఉంటాయి. దేని నుంచి ప్రమాణాలు ఏమైతే న్యూటన్లు, దీని నుంచి ప్రమాణాలు సెకండ్లు, న్యూటన్ సెకండ్లు. ఎందుకంటే మనకి ప్రమాణాల మీద కూడా అడుగుతూ ఉంటాడు, 1-2 క్వశ్చన్లు వేస్తూ ఉంటాడు. అందుకే మీకు అన్నీ కూడా కవర్ అయ్యేటట్టుగా రాస్తాను అనమాట, అంటే మనకున్న టైంలో. ఓకే, క్వశ్చన్ నెంబర్ 36, ఒక పుటాకార దర్పణం యొక్క వ్యాసార్థం 10 సెంటీమీటర్లు అయితే దాని నాభ్యంతరం ఎంత అని అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ ప్లస్ మైనస్లు ఇచ్చాడు. ఎప్పుడైనా ప్లస్లో మైనస్లో ఇచ్చిండంటే కటకాల్లో కానీ దర్పణాల్లో కానీ సంజ్ఞా సాంప్రదాయాన్ని పాటిస్తున్నాడు అని అర్థం. వాడు పాటించినప్పుడు మన్ని కూడా పాటించమంటున్నాడు సమస్యను సాధించేటప్పుడు. ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తించాలి. జనరల్గా మనకి దర్పణాలలో నాభ్యంతరానికి వక్రతా వ్యాసార్థాలకు మధ్య గల సంబంధం F is equal to R by 2, అంటే దీంట్లో సగం ఉంటుంది. ఇదేదో పుటాకార దర్పణం P అనుకుందాం, ఇది F, ఇది C. ఇక్కడ నుంచి ఇక్కడికున్న దూరం క్యాపిటల్ are, ఇక్కడ నుంచి ఇక్కడికున్న దూరాన్ని నాభ్యంతరం అంటాం ఎఫ్. ఎఫ్కి ఆర్కి మధ్య గల సంబంధం ఏంటంటే F is equal to R by 2. డైరెక్ట్గా ఫస్ట్ సబ్స్టిట్యూట్ చేయండి. ఏమి ఇచ్చాడు? వ్యాసార్థం ఆర్ ఇచ్చాడు, ఆర్ 10 సెంటీమీటర్లు ఇచ్చాడు, 10 సెంటీమీటర్లు. ఎఫ్ is equal to 10/2 5 సెంటీమీటర్లు అవుతుంది, 5 సెంటీమీటర్లు. ఎఫ్ అనేది ఎక్కడి నుంచి కొలవాలి మనం? ఎఫ్ అనేది ఇప్పుడు పి నుంచి కొలవాలి కాబట్టి పి నుంచి పతన కిరణాలకు వ్యతిరేక దిశలో వస్తున్నారు కదా, కాబట్టి నెగిటివ్ అవుతుంది. కాబట్టి నెగిటివ్ తీసుకోవాలి ఇక్కడ. అంటే F is equal -5 centimetre. లేదు సార్, నేను డైరెక్ట్గా ఆరుని తీసుకునేటప్పుడే నేను సంజ్ఞా సాంప్రదాయాన్ని పాటిస్తాను నీకు అనిపిస్తే అప్పుడు సింపుల్గా ఆరు కూడా ఏం తీసుకోవచ్చు, డైరెక్ట్గా వాడు 10 ఇచ్చినా కానీ మీరు -10 అని తీసుకున్నారనుకోండి, అప్పుడు ఇంకా బెటర్. అలాగైనా ఎఫ్ is equal to ఏమవుతుంది, డైరెక్ట్గా -10/2 -5 సెంటీమీటర్స్. ఒకవేళ మీరు తీసుకునేటప్పుడే సంజ్ఞా సాంప్రదాయాన్ని పాటిస్తే, విలువలు తీసుకునేటప్పుడే పాటిస్తే ఇంకా బెటరు, మనకి డైరెక్ట్గా ఆన్సరు అప్పుడు -10లో మైనస్లో వస్తుంది అనమాట, మైనస్లో వస్తుంది ఇక్కడ. ఓకే, ఎందుకు ఇక్కడ మనకి చూడండి ఇవన్నీ కూడా ఏమైతే 6 ఎఫ్లు పుటాకార దర్పణానికి రుణాత్మకం అయితే సంజ్ఞా సాంప్రదాయాన్ని పాటిస్తున్నప్పుడు 6 వి యు ఈ మూడు కూడా మనకి దాదాపుగా పుటాకార దర్పణంలో మనకి ఏమవుతాయి అంటే రుణాత్మకం అవుతాయి. ఒక ఎఫ్కి పీకి మధ్యలో వస్తువును ఉంచినప్పుడు మాత్రమే దర్పణం వెనక ఏర్పడుతుంది కాబట్టి నిటారు మిథ్యా ప్రతిబింబం అనేది ఈ ఒక్క విషయంలోనే వి పాజిటివ్ అవుతుంది. మిగిలిన అన్ని 5 సందర్భాల్లో కూడా రుణాత్మకం అవుతుందన్నమాట. ఓకేనా? ఈ విషయం కూడా చూసుకోండి.
ఒక యాంగ్స్ట్రామ్ is equal dash ఫెర్మీలకు సమానం అన్నాడు. ఇప్పుడు మనకు ఒక పరమాణువు ఉంది. పరమాణువు అనగా కేంద్రకం, కేంద్రకం చుట్టూ కక్షలు. కేంద్రకానికి చిట్ట చివరి కక్షకి మధ్య గల దూరాన్నే పరమాణు పరిమాణం, పరమాణు వ్యాసార్థం యాంగ్స్ట్రామ్ యూనిట్లలో కొలుస్తాం. మరి అదే కేంద్రకం యొక్క వ్యాసార్థాన్ని కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఫెర్మీ అండి. ఇక్కడ ఒక యాంగ్స్ట్రామ్ ఎన్ని ఫెర్మీలకు సమానం అంటే ఈ పరమాణు పరిమాణం అన్నది కేంద్రక వ్యాసార్థానికి ఎన్ని రెట్లు అన్న ఒకటేనండి. అనగా ఇక్కడ ఒక యాంగ్స్ట్రామ్ is కూడా మనకు తెలుసు 10 to the power of -8 సెంటీమీటర్లు ఒక యాంగ్స్ట్రామ్ అండి. మరి ఇక్కడ ఫెర్మీ అంటే తెలుసు 10 to the power of -13 సెంటీమీటర్లు. ఒక ఫెర్మీ అంటే ఎన్ని ఫెర్మీలు అంటే ఇక్కడ ఎన్ని కనుక్కోవాలి. ఒక యాంగ్స్ట్రామ్ is equal dash ఫెర్మీలకు సమానం అంటే ఇక్కడ ఎక్స్ అనే విలువ అనుకున్నట్లయితే ఇక్కడ ఎక్స్ అనుకుందాం, ఇక్కడ ఎక్స్ అనుకుందాం. ఈ ఎక్స్ విలువను లెక్క కట్టాలి. అనగా ఇక్కడ ఎక్స్ ఇంటూ ఫెర్మీ, ఫెర్మీ అంటే దూరం -13 సెంటీమీటర్. మనకి ఇక్కడ ఎక్స్ విలువ కనుక్కోవాలంటే దీన్ని కిందికి తీసుకురావాలి. అనగా 10 to the power of -8 centimetre by 10 to the power of -13 centimetre is equal to x. ఆ ఎక్స్ విలువ కనుక్కోవాలి. Centimetre centimetre gets cancel. 10 to the power of -8 10 to the power of -13లో 10 to the power of -5 మిగిలింది. పైకి తీసుకొస్తే +5 వస్తుంది. అనగా 10 to the power of 5 అని అర్థమవుతుంది. ఫస్ట్ ఆప్షన్ is right అని అర్థమవుతుందండి. అనగా ఒక లక్ష ఫెర్మీలు 10 to the power of 5 అంటే లక్ష ఫెర్మీలు is equals ఒక యాంగ్స్ట్రామ్ అని అర్థమవుతుంది. మనకు అడిగాడు ఒక యాంగ్స్ట్రామ్ is equal ఏంటంటే 10 to the power of 5 అంటే లక్ష. ఒక లక్ష అంటే దీనికన్నా లక్ష రేట్ల ఎక్కువ దూరాన్ని కలిగి ఉంటుంది అని అర్థమవుతుంది పరమాణు వ్యాసార్థం. అంటే కేంద్రక వ్యాసార్థం కన్నా పరమాణు వ్యాసార్థం లక్ష రేట్లు ఎక్కువ, లేదా పరమాణు వ్యాసార్థం కన్నా లక్ష రేట్లు తక్కువ కేంద్రక వ్యాసార్థం అని అర్థమవుతుందండి. ఇక్కడ 10 మిల్లీలీటర్ల ఈథేన్ను దహనం చేయడానికి కావలసిన ఆక్సిజన్ పరిమాణం లెక్కించండి అన్నాడు. ఇక్కడ మనం ఈక్వేషన్ రాసుకోవాలి. ఈథేన్ అంటే C2H6. గాలిలోని ఆక్సిజన్తో దీనిని మండించినప్పుడు మనకు కార్బన్ డైఆక్సైడ్తో పాటుగా H2O వస్తుందండి. ఇప్పుడు దీన్ని తుల్యం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 2 రాసుకుందాం. ఇక్కడ 4 కార్బన్లు అంటే ఇక్కడ 4 కార్బన్లు, 12 హైడ్రోజన్స్ అంటే ఇక్కడ 6 రాసుకున్నట్లయితే 6 to the 12 hydrogens. ఇక్కడ 7 రాసుకున్నట్లయితే 14, 6 + 18 సేమ్. అంటే ఇక్కడ 7 రెంట్ల 14, 14 ఆక్సిజన్లు, 4 రెంట్ల 8 ఆక్సిజన్లు, 6 ఆక్సిజన్లు ప్లస్ అంటే 8 6 14 అండి. ఈ విధంగా రైట్. అంటే ఈ విధంగా తుల్యం చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇది ఈథేన్. ఈథేన్ దహనం చెందించడానికి ఆక్సిజన్ ఉపయోగపడుతుంది. తత్ఫలితంగా కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువు, వాటర్ అనేది ఏర్పడుతుంది, దహన చర్య. ఇక్కడ 2 మోళ్ళ ఈథేను దహనం చేయడానికి 7 మోళ్ళ ఆక్సిజన్ అవసరం. లేదా ఇలా చెప్పుకుంటున్నాం మనం, 2 మిల్లీలీటర్ల ఈథేన్ను దహనం చెందించడానికి మనకు ఎన్ని మిల్లీలీటర్లు కావాలి? ఇక్కడ 7 మిల్లీలీటర్ల ఆక్సిజన్ అవసరం. అంటే ఇది 2 భాగాలు, ఇది దహనం చెందడానికి 7 భాగాల ఆక్సిజన్ కావాలి. ఇక్కడ 1 మిల్లీలీటర్ ఈథేన్ దహనం చెందడానికి 7/2 ml oxygen కావాలి. ఇక్కడ 1 mlకు ఎంత ఆక్సిజన్ కావాలి అంటే మనకు అడిగింది ఎంత? 10 మిల్లీలీటర్లు. అంటే 10 ml కావాలి అంటే ఇంటూ 10 చేస్తే సరిపోతుంది. అంటే ఇన్ని మిల్లీలీటర్ల ఆక్సిజన్ కావాలి. 2 ones the 2 fives the 7 fives the 35 ml of oxygen కావాలి అని అర్థమవుతుంది. ఆన్సర్ ఏదండి? Third option is right. ఇక్కడ 2 మిల్లీలీటర్ల ఈథేన్ దహనం చెందించడానికి 7 మిల్లీలీటర్ల ఆక్సిజన్ కావాలి. 1 మిల్లీలీటర్కి 7/2. మరి 1 మిల్లీలీటర్కి 7/2 ml oxygen కావాలి అంటే 10 mlకు అంటే ఇంటూ 10 చేస్తాం. సింప్లిఫై చేస్తే 35 ml of oxygen అవసరం. 10 మిల్లీలీటర్ల ఈథేన్ను దహనం చెందించడానికి 35 మిల్లీలీటర్ల ఆక్సిజన్ అవసరమవుతుంది అని తెలుస్తుందండి. ఈ ఈక్వేషన్ మనం బ్యాలెన్సింగ్ చేసుకొని చేసేయాలి సింపుల్గా. ఇక్కడ carbon plus oxygen is gives rise to carbon dioxide అనున్నది ఒక ABCD ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడ తెలుసు కార్బన్ అన్నది ఒక ఘన రూప అంటే కట్టే కర్ర, వుడ్, ఘన పదార్థం. ఆక్సిజన్ అన్నది వాయువు అండి. కార్బన్ డైఆక్సైడ్ అన్నది వాయువు. ఇప్పుడు మన కట్టెల పొయ్యి నుండి కార్బన్ డైఆక్సైడ్ వాయువు బయటకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఏ రకమైన చర్య అన్నాడండి. ఇప్పుడు మనకు క్రియాజనకాలు ఘన వాయు అనగా మనకు క్రియాజనకాలు భిన్న ప్రావస్థలలో ఉన్నప్పుడు, అనగా క్రియాజనకాలు భిన్న ప్రావస్థలలో అంటే ఇది ఘనము అది వాయువు, అనగా భిన్న ప్రావస్థలో ఉన్నటువంటి క్రియాజనకాల మధ్య జరిగే చర్యను విజాతీయ చర్యగా చెప్తాం. అంటే ఘన వాయు భిన్న స్థితులలో ఉన్నటువంటి క్రియాజనకాల మధ్య చర్య జరిగినట్లయితే విజాతీయ చర్య, ఇది ఒక విజాతీయ చర్య అని అర్థమవుతుందండి. అలానే అంటే క్రియాజనకాలు భిన్న ప్రావస్థలలో ఉన్నాయి, ఘన వాయువు విజాతీయ చర్య. మరి ఇప్పుడు ఈ కర్రను మండించినప్పుడు మనకు శక్తి విడుదలవుతుంది అంటే ఉష్ణ మోచక చర్య అని అర్థమవుతుందండి. ఇక్కడ చూడండి, విజాతీయ చర్య, ఉష్ణ మోచక చర్య, సెకండ్ ఆప్షన్ is right.
సజాతీయ చర్య అంటే క్రియాజనకాలన్నీ ఒకే ప్రావస్థలో ఉండాలి. అలా లేదు, కార్బన్ ఘన పదార్థం, ఆక్సిజన్ వాయు పదార్థం, సజాతీయ చర్య కాదు. ఇక్కడ సజాతీయ చర్య కానే కాదు. ఇక్కడ విజాతీయ చర్య అయిన మరి ఉత్క్రమణీయ చర్య అన్నాడు. ఉత్క్రమణీయ చర్య అంటే రివర్సిబుల్ జరిగినట్లయితే దాన్ని ఉత్క్రమణీయ చర్యలు అంటారు. మరి కట్టెల పొయ్యిలో ఉన్నటువంటి కర్ర గాలిలోని ఆక్సిజన్తో మండిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మారిన తర్వాత మళ్ళీ ఆ వాయువు నుండి మళ్ళీ కర్ర వస్తుందా? అది ఒక ఉత్క్రమణీయ చర్య కాదు, ఏకగత చర్య, ఒకే దిశలో జరుగుతుంది. ఉత్క్రమణీయ అంటే ద్విగత చర్యలు, రెండు వైపులా జరగాలి. మరి ఇది ద్విగత చర్యనా? కాదండి. అంటే third option wrong, first third fourth wrong, అనగా సెకండ్ ఆప్షన్ is right. భిన్న ప్రావస్థల క్రియాజనకాల మధ్య చర్య జరుగుతుంది, అలానే శక్తి విడుదలవుతుంది, ఉష్ణ మోచక చర్య అని అర్థమవుతుంది.
క్వశ్చన్ నెంబర్ 58, ఒక శృతిదండం ఒక్క సెకండ్లో 400 కంపనాలు చేస్తే దాని పౌనపుణ్యం ఎంత అంటున్నాడు. పౌనపుణ్యం అంటేనే కంపనాలు బై కాలం, కంపనాలు బై కాలం. కంపనాలు ఎన్నంట? 400 కంపనాలంట, ఒక్క సెకండ్ అంట. అప్పుడు 400 పర్ సెకండ్ అవుతుంది. దాన్నే 400 హెజ్లు అంటాం. ఎందుకంటే హెజ్ అనేది ఎస్ఐ ప్రమాణం, ఎస్ఐ ప్రమాణం అన్నమాట. పౌనపుణ్యానికి ప్రమాణం ఏంటంటే ఎస్ఐ ప్రమాణం హెర్జ్. ఒక హెర్జ్ is equal to ఏంటంటే by second, 1 by second అన్నట్టు, దాన్నే హెర్జ్ అంటాం. ఓకేనా? ఈ విషయం కూడా చూసుకోండి. క్వశ్చన్ నెంబర్ 61, ద్రవ ఉపరితలానికి లంబంగా ప్రమాణ పొడవుకి పనిచేయు బలం. ద్రవ ఉపరితలానికి లంబంగా ప్రమాణ పొడవుకి పనిచేసేటటువంటి బలం. ఎప్పుడైనా ఇదొక ద్రవ ఉపరితలం, ఇదేదో సంథింగ్ పొడవు, ఎల్ పొడవు, దీనికి లంబంగా అంటే ఊహిస్తున్నాం, ఎల్ అనే పొడవును ఊహిస్తున్నాం, అంతేగాని అక్కడ ఏమీ ఉండదు మెటీరియల్. లంబంగా పనిచేసే బలం ఏంది అంటే తలతన్యత, తలతన్యతనిస్తుంది. T is equal to F by L. ఎందుకంటే ఎల్ పొడవు మీద ఎఫ్ అనే బలం పనిచేసినప్పుడు ప్రమాణ పొడవుకి ఎఫ్ బై ఎల్ పనిచేస్తుంది. దాన్నే తలతన్యత టీగా చూపిస్తాం మనం. తలతన్యతకు ప్రమాణాలు కూడా ఒకవేళ అడిగితే న్యూటన్ పర్ మీటర్ అవుతుంది. ఇది కూడా చూసుకోండి. సిజిఎస్ ప్రమాణాలు అయితే డైన్ ఫర్ సెంటీమీటర్ అవుతుంది. సిజిఎస్ ప్రమాణాలు అయితే డైన్ ఫర్ సెంటీమీటర్. అదే ఒకవేళ మనకి ఎంకేఎస్ఆర్ ఎస్ఐ ప్రమాణాలు అయితే న్యూటన్ ఫర్ మీటర్. ఫార్ములా అడిగితే ఈ విధంగా అడుగుతాడు. దీన్ని ఏమంటాం అంటే మనం తలతన్యత అంటాం. తలతన్యతకు నిర్వచనం, తలతన్యతకు ప్రమాణాలు ఇవన్నీ కూడా తెలిసినాయి. అంటే ద్రవ ఉపరితలాలలో ప్రమాణ పొడవుకు లంబంగా పనిచేసే బలాన్ని మనం ఏమంటాం అంటే తలతన్యత అని అంటాం మనం. అందుకే తలతన్యత అంటే తల మీద తన్యత, కాళ్ళకాడ తన్యత, తలకాడ తన్యత. తల అంటే ఏంది? ఉపరితలం అని. ఓకేనా? ఈ విషయం కూడా చూసుకోండి.
పెట్రోలియం పరిశ్రమ ఏ ఆవరణంలో భాగము? మనకు తెలుసు 4 ఆవరణాలు ఉన్నాయి. వాతావరణము, జలావరణము, జీవావరణము, శిలావరణం అంటే ఎర్త్ క్రస్ట్, భూపొరల్లో. మనకు పెట్రోలియం పరిశ్రమ తెలుసు, ఎక్కడుంటుంది? శిలావరణంలో భాగము. జలావరణం అంటే ఓన్లీ నీటికి సంబంధించిందండి. జీవావరణం అంటే ప్రాణమున్న జీవరాశుల గురించి చదువుతుంది. వాతావరణం అంటే వాయువు, మనకి ఇది అందులో ఉండనే ఉండదు. అంటే ఆన్సర్ ఏదండి? లిథోస్పియర్ అనగా భూపొరల్లో ఉంటుంది మనకు పెట్రోలియం పరిశ్రమ. మూడు next question sir. A, B మరియు సి అనే పరమాణువుల A, B, C అనే పరమాణువుల పరమాణు సంఖ్యలు వరుసగా 12, 11, 13 అయినా A, B, C అనే పరమాణువుల వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య వరుసగా అని అడిగాడండి. ఇక్కడ ఏ అనే పరమాణువు యొక్క పరమాణు సంఖ్య 12 అంటే మెగ్నీషియం అని అర్థమవుతుంది. మెగ్నీషియం మనకు తెలుసు సెకండ్ ఏ గ్రూప్ అంటే లేదంటే రెండవ గ్రూప్ అండి. సెకండ్ ఏ గ్రూప్లో చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య 2 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. నౌ 11 అంటే సోడియం అంటే మనకు first A Roman number 1A లేదా ఒకటవ గ్రూపు. రోమన్ నంబర్ 1A చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య 1 అండి. నెక్స్ట్ ఇక్కడ పరమాణు సంఖ్య 13 అంటే అల్యూమినియం అనగా రోమన్ నంబర్ 3A లేదా 13వ గ్రూపు. చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య 3 ఎలక్ట్రాన్లు అంటే 2, 1, 3. చిట్ట చివరి వేలెన్సీ కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య A, B, C పరమాణువులలో 2, 1, 3. చూడండి, first option is right. A మనకేమనొచ్చింది? Magnesium. B ఏది? సోడియం. సి ఏంటి? అల్యూమినియం. మనకు తెలుసు ఇది సెకండ్ ఏ గ్రూప్ అంటే 2 ఎలక్ట్రాన్లు, ఇది ఫస్ట్ ఏ గ్రూప్ అంటే 1 ఎలక్ట్రాన్, ఇది మనకు థర్డ్ ఏ గ్రూప్ అంటే 3 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. అలాగే 2, 1, 3 is the right ఆన్సర్గా గుర్తిస్తున్నామండి. గ్రూపు సంఖ్యనే వేలెన్సీ కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య. ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలలోని అంటే Roman number 1A first A group మూలకాలలోని చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ సంఖ్య 1 అండి. Second A 2, third A 3, fourth A 4, fifth A 5, sixth A 6, seventh A 7, eighth A 8 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటాయని మాట్లాడుకున్నాం మనం. ప్రోటియం అంటే 1H1, protium అంటే 1 యూనిట్ బరువును కలిగి ఉంది. డ్యూటీరియం అంటే 2 యూనిట్ల బరువును కలిగి ఉంటుంది. ట్రీటియం 1H3, 3 AMUలు లేదా 3 యూనిట్ల బరువును కలిగిన హైడ్రోజన్. అయితే ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియం కేంద్రకాలకు సంబంధించి సాధారణ అంశం ఏమిటి క్రింది వానిలో అంటున్నాడు. ఇక్కడ పరమాణు సంఖ్య ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియం అన్నింటిది ఒకటేనండి, అంటే 1 వాల్యూ. అంటే పరమాణు సంఖ్య అంటే తెలుసు మనకు, కేంద్రకం, కేంద్రకం చుట్టూ కక్షలు. పరమాణు సంఖ్య అంటే కేంద్రకంలోని ప్రోటాన్ల సంఖ్య, కక్షలలోని ఎలక్ట్రాన్ల సంఖ్య. అంటే ఇక్కడ పరమాణు సంఖ్య సమానం అంటే ప్రోటాన్ల సంఖ్య, కేంద్రకంలోని ప్రోటాన్ల సంఖ్య, కక్షలలోని ఎలక్ట్రాన్ల సంఖ్య సమానం అని అర్థమవుతుంది. చూడండి, సమాన సంఖ్యలో ఎలక్ట్రాన్లు సరి అయినదే, సమాన సంఖ్యలో ప్రోటాన్లు సరి అయినదే. మరి న్యూట్రాన్ల సంఖ్య సమానం ఉంటుందా? Superscript minus subscript, 1 - 1 0 న్యూట్రాన్లు, 2 - 1 1 neutron, 3 - 1 2 neutron. అంటే న్యూట్రాన్ల సంఖ్య భిన్నమైనది అని అర్థమవుతుంది. సమాన అంశం ఏది? 2, 3, అంటే ఫోర్త్ ఆప్షన్ is right అని అర్థమవుతుందండి. ఈ విధంగా అంటే ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియంలు పరమాణు సంఖ్య పరంగా సమానం, అంటే ప్రోటాన్ల సంఖ్య ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా సమానం, న్యూట్రాన్ల సంఖ్య పరంగా సమానం కాదు. సాధారణ అంశం ఇందులో వేరు వేరు, అంటే న్యూట్రాన్ల సంఖ్య వేరు వేరు, కానీ ప్రోటాన్ల సంఖ్య కక్షలలోని ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా సమానం. ప్రోటియం, డ్యూటీరియం, ట్రీటియం. ఒక యూనిట్ AMU కలిగినటువంటిది ప్రోటియం, 2 యూనిట్ల బరువును కలిగినటువంటి హైడ్రోజన్ను డ్యూటీరియం, 3 యూనిట్ల బరువును కలిగినటువంటి హైడ్రోజన్ను ట్రీటియం అంటామని చదువుకుంటాం మనం. 36 గ్రాముల నీటిలో గల మోళ్ళ సంఖ్య లెక్కించండి అన్నాడు. అంటే ఇక్కడ మనకు సూత్రం తెలుసు, మోళ్ళ సంఖ్య number of moles is equals భారము బై అనుభారము, వెయిట్ బై మాలిక్యులార్ వెయిట్ అని తెలుసు. ఇక్కడ మోళ్ళ సంఖ్యను కనుగొనాలి. భారం ఇచ్చాడు 36 గ్రాములు అని ఇవ్వడం జరిగింది. బై అనుభారం, ఏ అనువట? నీటిలో అంటే H2O. H2O యొక్క అనుభారం తెలుసు, ఆక్సిజన్ది 16 AMUలు, దీనిది 2, అంటే 18 AMUలు బై 18 గ్రాములు. 18 ones the 18 twos the అంటే 2 మోల్స్ అని అర్థమవుతుంది. Answer third one. ఇక్కడ H2O అనుభారం ఎంత? అనుభారం అంటే పరమాణువుల యొక్క భారాల మొత్తం. సాధారణంగా హైడ్రోజన్ బరువు ఎంత? 1 యూనిట్. 2 హైడ్రోజన్లు అంటే 2, ఒక ఆక్సిజన్ పరమాణు సంఖ్య 8, పరమాణు భారం 16, అంటే 2 + 16 18గా చెప్తామండి. అంటే H2O అనుభారం 18 అండి. అంటే భారము 36 గ్రామ్స్ బై 18, 18 twos the అనగా 2 మోల్స్, 2 మోల్లను కలిగి ఉంటుంది. అనగా థర్డ్ ఆప్షన్ is right అని అర్థమవుతుంది. క్రింది వానిలో ప్రాతినిధ్య మూలకం కానిదేది అన్నాడు. ప్రాతినిధ్య మూలకం అంటే చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు లేనటువంటి మూలకం, అనగా రిప్రజెంటేటివ్, మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎలా వాళ్ళు మెడికల్ రిప్రజెంటేటివ్ అంటే స్టెబిలిటీ ఉండదు కాబట్టి అలా హాస్పిటల్కి మెడికల్కి అలా అలా తిరుగుతూ ఉంటారు మెడికల్ రిప్రజెంటేటివ్స్. అంటే ఇక్కడ ప్రాతినిధ్య మూలకాలు అంటే స్థిరత్వం లేనటువంటివి, చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు లేనటువంటివి అనగా 1A to 7th A group మూలకాలు. అంటే first A, second A, third A, fourth A, fifth A, sixth A, seventh A group మూలకాలు. లేదా ఇలా చెప్పుకోవచ్చు, 1వ గ్రూపు, 2వ గ్రూపు, 13, 14, 15, 16, 17వ గ్రూప్. ఇవి అంటే ఇవి అస్థిరమైనటువంటి మూలకాలను, అంటే చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు లేనటువంటి మూలకాలను ప్రాతినిధ్య మూలకాలు, రిప్రజెంటేటివ్స్ అంటారు. స్థిరత్వాన్ని పెంపొందించుకోవడానికి కొన్ని ఎలక్ట్రాన్లు కోల్పోయి క్యాటయాన్లుగా, కొన్ని ఎలక్ట్రాన్లు స్వీకరించి యానయాన్లుగా మారతాయి రిప్రజెంటేటివ్ మూలకాలు. మరి ఇక్కడ ఆర్గాన్ చూడండి, జడవాయు మూలకం, చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు కలిగి స్థిరత్వాన్ని పొంది జడవాయువుగా ప్రసిద్ధండి. ఇది జడవాయు. మరి ఇవి చూడండి, కార్బన్ 4th group 4 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది చిట్ట చివరి కక్షలో. ఫ్లోరిన్ 7th group 7 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. సోడియం మనకు ఫస్ట్ గ్రూప్ 1 ఎలక్ట్రాన్ను కలిగి ఉంటుంది. అంటే చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఈ మూడింటికి లేవు, అంటే ప్రాతినిధ్య మూలకాలు. మరి ఇందులో ఆర్గాన్ మనకు పరమాణు సంఖ్య 18, జడవాయు మూలకం 8 ఎలక్ట్రాన్లు కలిగి ఉంటుంది, అంటే స్థిరత్వమైనటువంటిది అని అర్థమవుతుంది. అనగా ఆర్గాన్ భిన్నమైనది లేదా కార్బన్, ఫ్లోరిన్ అలానే సోడియంలు ప్రాతినిధ్య మూలకాలు, ఆర్గాన్ కాదు, ఆర్గాన్ స్థిరమైనటువంటి జడవాయు మూలకము, చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లను కలిగి స్థిరత్వాన్ని కలిగినటువంటి మూలకంగా చెప్తున్నాం మనం. అంటే చిట్ట చివరి కక్షలో ఈ 8 ఎలక్ట్రాన్లు ఉన్నట్లయితే వాటిని స్థిరత్వ మూలకాలు, జడవాయు మూలకాలు అని చెప్తాం. అంటే మూలకాలను మనం 4 రకాలుగా వర్గీకరిస్తాం. ఒకటి జడవాయువులు, చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లను కలిగినటువంటివి జడవాయువులండి, అంటే ఇది ఒక జడవాయువు. నెక్స్ట్ ప్రాతినిధ్య మూలకాలు అనగా చిట్ట చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు లేనటువంటివి అనగా 1A to 7th A group మూలకాలు అంటారు. నెక్స్ట్ మూడవ రకం పరివర్తన మూలకాలు అని చెప్తాం మనము, అంటే బి గ్రూపులు వస్తాయి. నెక్స్ట్ అంతర పరివర్తన మూలకాలు లాంతనైడ్లు, ఆక్టినైడ్లు అని చెప్తామండి మనం. 4 భాగాలుగా విభజిస్తాం పీరియాడిక్ టేబుల్ అండి. రైట్.